మన అందరి పెద్ద దిక్కు పెద్దిరెడ్డి విజయానంద రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించేదానికి మనమంతా సిద్ధంగా ఉన్నాము. విజయానంద రెడ్డి కాదు, సుమారు లక్ష ఓట్ల పైగానే మీరంతా గెలిపిస్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన జనాన్ని చూస్తే ఒక అర్ధ గంటలో ఇంతమంది రావడం అంటే సామాన్యం కాదు. కాబట్టి ప్రజలారా, చిత్తూరుకి
రిజర్వాయర్ నుంచి చాలా సులభమైన పని. ఆ వాటిని కూడా వదిలిపెట్ట వాటర్ ప్లాంట్ లో డబ్బులు పనులు జరగదు. అటువంటిది ఈ రోజు ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నారు గారు మొదటి రోజు నుంచి పార్టీ మూడు నెలల ముందు వచ్చిన వ్యక్తికి, చిత్తూరు ముఖం తెలియని వ్యక్తికి తీసుకొచ్చి సీట్ ఇస్తే ఈ రోజు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరని కూడా ఈ సభాముఖంతో మన నాయకుడు ఈ చిత్తూరు జిల్లాకి పుంగనూరు కాన్స్టిట్యున్సీని కూడా జత చేర్చుకున్నది నేను చెప్పను, మన నాయకులు వారే వివరిస్తారు, కూలంకుషంగా వివరిస్తారు. మీరందరూ విని ఇది
చిత్తూరులో ఇంత పెద్ద సభ పూర్తి స్థాయిలో అమలు చేస్తాడని నమ్మకం మాకుంది, మీకుంది అని తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే తూచా తప్పకుండా చెప్పినవన్నీ కూడా అమలు చేస్తాడు. ఈరోజు ఈరోజు మనం బేరీజ్ చేసుకుంటే మనం బేరీజ్ చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టోలు. ఏవైనా అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. ప్రధానంగా రైతు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, ఇంటికి ఉద్యోగం అని చెప్పాడు, ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అవే కాకుండా మహిళలు ఎవరైనా సరే ఆడబిడ్డల కంటే మహాలక్ష్మి పథకం అని పెట్టి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇవి ప్రధానంగా ప్రతి ఇంటికి కూడా ఆయనే సంతకం పెట్టి మోడీ ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో, మరి ఈయన ఫోటో వేసుకొని ప్రతి ఇంటికి కూడా సంతకం పెట్టి పంపించాడు. ఏమైనా అమలైనాయని అడుగుతా ఉన్నాను. ఏది కూడా అమలు చేయకుండా ఈరోజు మళ్ళా సూపర్ సిక్స్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలోను తెలంగాణలోను ఇచ్చిన మేనిఫెస్టోను కాపీ కొట్టి మన ముందుకు రావడం జరుగుతూ ఉంది. మీకంతా కూడా తెలుసు, ఏం చెప్పినా చేసే పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాలు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ మేనిఫెస్టోలో అంశాలన్నీ కూడా పక్కన పడేసి కేవలం రియల్ ఎస్టేట్ కోసం రాజధాని పేరుతో అమరావతిలో లక్షలాది ఎకరాలంతా చేయాలని ప్రతి దేశానికి పోయి వస్తే ఆ దేశంలో ఉన్న రాజధాని ఫోటో వేసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా వాటాదారులే. ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాటాదారులే. మరి వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలనుకున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, నెరవేర్చాలనే ధ్యాస లేదు. రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయారు. మన నాయకుడు వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడు, చెప్పినవన్నీ చేసి ఈరోజు రాష్ట్రంలో మళ్ళా తలెత్తుకునే విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా నాయకుడు చెప్పాడు, చేశాడు అని చెప్పి ఈరోజు మనం ప్రజల దగ్గరకు పోయి ఓట్లు అడుగుతా ఉన్నాం. ప్రతి ఇంటి దగ్గర ఓట్లు అడిగే ధైర్యం మనకు కల్పించాడు. మనకు జన్మభూమి కమిటీలు లేవు. గతంలో మనం చూసాం జన్మభూమి కమిటీలు. ఆ కమిటీల్లో సభ్యులంతా తెలుగుదేశం పార్టీ వారు. ఏదన్నా ఒకటో ఇల్లు కానీ పెన్షన్ కానీ ఇస్తే జన్మభూమి కమిటీ సభ్యులకు కావాల్సిన వారికి ఆ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇచ్చేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీలు లేదు. కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని అర్హులైన ప్రతి పేదలకు కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ వెళ్ళినా వేలాది ప్రజలు ఆయన కోసం ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ సభకు పోయినా కూడా ఆ సభ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నినాదాలతో నిండిపోతా ఉంది. మరి ఇలాంటి తరుణంలో మనం ఎన్నికలకు పోతా ఉన్నాం. మనం చే చెప్పింది చేసి ఎన్నికలకు పోతా ఉన్నాం. చంద్రబాబు చెప్పి మోసం చేసి తిరిగి మళ్ళా ఈరోజు ఎన్నికలకు పోతూ సూపర్ సిక్స్ అని ఇంకా ఏదో కొత్త కొత్త నిదానాలతో వస్తా ఉన్నాడు. ఏదైనా అమలు చేస్తాడా? ఆయన మాట మీద మనకు నమ్మకం ఉందా? ఏది కూడా లేదు.
మన నాయకుడు చెప్తే చేస్తాడు, కష్టమైన నష్టమైన ఎన్నికల హామీలన్నీ నెరవేర్చాడు. రెండు సంవత్సరాలు కరోనా వస్తే కూడా మూడు సంవత్సరాలు ఎన్నికల హామీలన్నీ నెరవేర్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా గమనిస్తా ఉన్నాం. అందరూ ఒక జత కట్టి జట్టుగా ఈరోజు మన మీద పోటీకి వస్తా ఉన్నారు. అయినా కూడా మనం కేవలం ఒంటరిగా పోటీ చేస్తా ఉన్నా ప్రజలందరూ మనకు అండదండగా ఉన్నారనేది మీరందరూ కూడా గమనించాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా. ఈ రాష్ట్రంలో ఏ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇక్కడున్న రేటు కంటే భూముల విలువ, ఆస్తుల విలువ ఆస్తుల విలువ పది రెట్లు ఉన్నాయి. ఎందుకు పది రెట్లు ఉన్నాయి? ఎక్కడ శాసనసభ్యుడిగా ఐదు సార్లు వెలగబెట్టిన సీకే బాబు రౌడీ రాజ్యంతో ఇక్కడ ఎవరిని కూడా ఇక్కడ ఎవరిని కూడా ఆస్తులు పెట్టుకొని ఇండ్లు కట్టుకొని బతికే పరిస్థితి లేకుండా కేవలం రౌడీయిజంతో ఈ చిత్తూరు పట్టణాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయాడు. ఇరవై సంవత్సరాల ముందున్న రేటు ఉంది ఈడ. అదే మిగతా కార్పొరేషన్స్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేటు ఉంది. పది రెట్లు ఇక్కడ తక్కువగా భూములు లభిస్తూ ఉన్నాయి, ఆస్తులు లభిస్తూ ఉన్నాయి. మరి దీనికి కారణం రౌడీయిజం. ఈ రౌడీయిజాన్ని ఎదుర్కోవాలంటే మన విజయానంద రెడ్డి సౌమ్యుడైనా నీట్గా ఎదుర్కొంటాడని మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈరోజు మీరంతా కూడా చూస్తూ ఉన్నారు, విజయానంద రెడ్డి గత పది సంవత్సరాల నుంచి పేదల కోసం పనిచేస్తూ ఉన్నాడు, పేదల కోసం ఎంతో ఖర్చు చేశాడు. ఈ రోజు వచ్చి ఎవరో కొత్తగా ఎన్నికలకు వచ్చి డబ్బులు ఖర్చు చేసేది కాదు, పది సంవత్సరాల నుంచి ఖర్చు చేస్తూ ఉన్నాడు, పేదలందరినీ ఆదుకునే విధంగా పనిచేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి వ్యక్తి ఇక్కడ శాసనసభ్యుడైతే తప్పకుండా ఈ ప్రాంతం బాగుపడుతుంది. ఈ ప్రాంతాన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆయన ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాలు ముందుకు తీసుకుపోతామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మనం అనేక కష్టాలు నష్టాలు కోర్చుకొని ఎంతో కష్టపడి నేను అనేక పర్యాయాలు ఈ ప్రాంతంలో పర్యటించి జంగాలపల్లి శ్రీనివాసుని గెలిపిస్తే ఆయన చెప్పా పట్టకుండా రాత్రికి రాత్రి జనసేన పార్టీలో చేసి తిరుపతికి వెళ్ళిపోయాడు. ఐదు సంవత్సరాలు ఆయన ఆశించిన మేరకు పనిచేస్తుంటే అతన్నే ఇక్కడ అభ్యర్థిగా పెట్టేవాళ్ళం. ఆయన కూడా ఏం కానీ చేయలేదు. కేవలం భూములున్నాయా, ఏ విధంగా లాక్కోవాలా, ఆ విధమైన ఆలోచనతో ముందుకు పోయాడు. కాబట్టి ఈరోజు మనం విజయానంద రెడ్డిని మంచి అభ్యర్థిగా మీ ముందుకు తీసుకొచ్చాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో మనం ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులను జగన్మోహన్ రెడ్డి గారి పోటీకి నిలబెడితే అత్యంత పెద్ద వయసు, మంచి మనిషి, సౌమ్యుడు రెడ్డప్ప గారిని రెండో పర్యాయం ఇక్కడ పార్లమెంట్ మనం పోటీ చేపిస్తా ఉన్నాం. మరి వీళ్ళిద్దరు కూడా గెలిస్తేనే ఈ చిత్తూరు పట్టణానికి అడవిపల్లి రిజర్వాయర్ నుంచి ఎన్టీఆర్ జలాశయానికి పైప్ లైన్ మూడు నెలల్లో పూర్తి చేపిస్తాను, మీ అందరికీ చెప్తా ఉన్నాను. అదేవిధంగా అనేక హామీలు అనేక హామీలన్నీ ఇవ్వమని చెప్పి ఇంత పెద్ద పేపర్ ఇచ్చాడు మన విజయానంద రెడ్డి. అయినా ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, ఖచ్చితంగా అన్నీ కూడా చేస్తాం. సాగునీరు తాగునీరు ఇచ్చేదానికి సర్వశక్తులు వడ్డించి పని చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ అందరినీ నేను గనుల శాఖ మంత్రిగా ఆదుకోవడం జరిగింది. ఆదుకునేది కాకుండా రాబోయే రోజుల్లో వాళ్ళ సమస్యలకు పరిష్కారం ఇస్తాం. ఇప్పటికే వాళ్ళకు విద్యుత్ రాయితీ ఇచ్చాం, పన్నుల రాయితీ ఇచ్చాం. ఇంకా అవసరమైన మేర వాళ్ళకు అన్ని రాయితీలు కూడా మన ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా విజయానంద రెడ్డి రావడం ఈ పట్టణానికి మార్దశ మార్దశ పట్టు చెందుతుంది. ఐదు సంవత్సరాల్లో అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇంటర్ కనెక్టివిటీ కానీ, ఇంకా ఏమేమి విజయానంద రెడ్డి అడిగాడో అవన్నీ కూడా పూర్తిగా అవన్నీ కూడా నా మేరకు నేను కానీ, నాకు వీలు కాకపోతే ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తారని చెప్పి నేను సభాపూర్వకంగా మీ అందరికీ కూడా మంచి హృదయంతో మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ రౌడీ రాజ్యాన్ని పారదోలి విజయానంద రెడ్డిని గెలిపించండి, రెడ్డప్ప గారిని గెలిపించండి పార్లమెంట్ సభ్యుడిగా. తప్పకుండా ఈ పట్టణం కూడా ఇతర కార్పొరేషన్స్ కు ధీటుగా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, రాబోయే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతాయి. మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే శాసనసభ్యుల సంఖ్యాబలం ఉండాలి. ఆ సంఖ్యాబలం కావాలంటే విజయానంద రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాలా. ఆ మెజార్టీతోనే రెడ్డప్ప గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. దయచేసి ఎవరు కూడా తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ప్రమాణాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు మాటలు నమ్మకండి. మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ప్రతి సభలో కూడా, మోసపోవద్దు, ఎవరు మీకు మంచి చేస్తారో వాళ్ళు మీకు అండగా నిలవండి. ఆయన ఒక కేజీ బంగారు ఒక్కొక్క మహిళకి ఇస్తా అంటాడు, ఒక్కొక్క బెంజ్ కారు రైతుకి ఇస్తా అంటాడు, నిరుద్యోగికి ఉద్యోగంతో పాటు మోటార్ సైకిల్ ఇస్తా అంటాడు. ఇవన్నీ మీరు నమ్ముతారా అని అడుగుతా ఉన్నాడు. నేను కూడా అడుగుతా ఉన్నా, ఇవన్నీ అమలు చేసేదానికి సాధ్యం కాదు. ఆయన చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేస్తే ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు ఒక సంవత్సరానికి కావాలి. అదంతా అమలు చేయడు, చేయాలనే ఉద్దేశం కూడా ఉండదు. రైతులు ఆదుకునే పరిస్థితి ఉండదు. గతంలో చెప్పాడు ఆయన వ్యవసాయం దండగా అని చెప్పి, గుడ్డలు ఆరేసుకోవాలా ఉచిత విద్యుత్ ఇస్తే అని తీగల మీద ఆయనే చెప్పాడు. ఇవన్నీ కూడా మీరు గమనించండి. తప్పనిసరిగా రైతులను అవమానించాడు, దళితులను అవమానించాడు, ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారన్నాడు. ఈ విధంగా అన్ని వర్గాలకు అన్యాయం చేశాడు. బీసీలను తోలు తీస్తా అని మాట్లాడినాడు. మరి మీరందరూ కూడా ఇవన్నీ మనసులో ఉంచుకొని రాబోయే ఎన్నికల్లో వీరిద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తండి ఈ ప్రాంతాన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి మరీ మరీ మీకు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ ఎన్నికల్లో గెలవాలని చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా లెక్క చేయనక్కర్లేదు. ఎవరు కూడా ఇక్కడ ఓటేసే హక్కు లేని వారిని మనం తరిమి కొట్టాలా. ఇక్కడ ఉన్న వ్యక్తులే.